మాకున్న సమాచారం మేరకు పెద్ద చెరువులు అంటే ఇరవై చెరువులు మనం ఉన్నాయి. దాంట్లో కొన్ని అక్రమాలు గురైనాయి, కొన్ని ఇంకా చెరువులు ఉన్నాయి. కానీ పూడిక తీలా ఇన్నాళ్ళు పట్టించుకోవాలా. అది కాదు, మిమ్మల్ని అందరిని అడుగుతున్నాం మీడియా మిత్రులు, గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు మేము తీసినంత పూడిక తీసారండి? ఐదు సంవత్సరాలు ఎప్పుడైనా తీసారా? మీరే ఆలోచించిన పూడికి కానీ తీయకొని ఉంటే ఈరోజు మంగళగిరి టౌన్ మొత్తం ఫ్లడ్డింగ్ అయింది. పూడిక తీసింది, వాటర్ ఫ్రీగా ఫ్లో. ఇన్ఫ్యాక్ట్ ఎన్హెచ్ఐ drain కూడా పూడికి కూడా మేము తీస్తున్నాం, మీరు చూసారు లేదు. జనసేన పార్టీ ఆఫీస్ వైపు ఉన్న డ్రైన్ అంతా కూడా ఓపెన్ డ్రైన్ పూడిక అధికారులు పెట్టి తీపిస్తున్నారు, ఎందుకంటే వాటర్ ఫ్లో స్మూత్గా అయిపోతుంది. సో పూడిక తీయక ఇబ్బంది పడ్డాం. మీకు గురపడక్కు కూడా గతంలో ఎవరు పట్టించుకోలేదు, మేము తీపిచ్చే కనుక వాటర్ ఈజీగా ఫ్లో అవుతుంది, మీరు గమనించారు లేదు. కానీ సరిపోలేదు. వాస్తవంగా ఎంత ఎంత వర్షం పడినా నీరు ఇంట్లోకి వెళ్ళకూడదు కదా అనేది నా నాకున్న ఆలోచన. కానీ గతంలో కొన్ని క్వారీ ఏరియాలో ఇల్లు కట్టేశారు, అంటే చుట్టుపక్కల కొండ ఉంది, మధ్యలో ఉన్న ఇల్లు, ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ కొన్ని ఉన్నాయి. అయినా ఎట్లా చేయాలో మీరు వర్క్ it out, కొంచెం సిస్టమేటిక్గా చేయాలి చేస్తాం.
గతంలో ఎప్పుడన్నా గతంలో ఎప్పుడన్నా చూసుకుంటే నీరుకొండ మాత్రమే, నీరుకొండ కొండవీటి వాగు మాత్రమే ఉప్పులేదు
చెప్పాలంటే ఇంత వర్షం కూడా ఎప్పుడు పడలే ఒకే రోజు, విపరీతం వర్షం పడింది. మీరు నేషనల్ హైవే మునిగిపోతుందని ఎప్పుడు అనుకున్నారు? కాజా దగ్గర అంత మనం ఎప్పుడు చూసాము అది, ఇప్పుడు నేను ఊహించలేదు. టక్కన వర్షం పడగల కొంచెం మునిగింది. ఇప్పుడు అధికారులు కూడా మీరు చూశారు, ఇప్పుడు మా పోలీస్ సోదరులు ఎంత బాగా స్పందించారు, ప్రజలు ఎంత అప్రమత్తం చేశారు. కానీ నాకు బాధ ఏంటంటే ఒకరు చనిపోయారు, నిజంగా బాధ వేస్తుంది. అంటే మా ఇంకా జాగ్రత్తగా ఉండాలని మాకు అర్థమైంది, మేము చాలా సీరియస్గా తీసుకున్నాం.
సార్. పొలిటికల్
మన పొలిటికల్ రైట్ టైం కాదండి.
టిడ్కో ఇళ్ళకి వెళ్ళాం, టిడ్కో ఇళ్ళకి లోపలికి వెళ్ళలేదు కదా సార్ మేము.
లైట్ బల్బ్ పట్టుకున్నది హిడెన్ కెమెరా అంటే ఎట్లా సాయి నువ్వు?
ఇప్పుడు మేము లోపలికి వెళ్ళ లేడీస్
బాస్ శ్రీ వెరీ సింపుల్, ఒక్క నిమిషం, కావాలని డైవర్ట్ చేస్తున్నాడు. I want answer, I want answer the question.
డైవర్ట్ అవ్వట్లేదు సార్ నాకు.
కావాలని అడిగాడు, నేను సమాధానం చెప్తాను. వాళ్ళలాగా పారిపోయే బ్యాచ్ కాదు, వాళ్ళలాగా పరదాలు కట్టుకుని తిరిగే బ్యాచ్ నేను కాదు, వాళ్ళలాగా పరదాలు కట్టుకుని తిరిగే బ్యాచ్ కాదు, వాళ్ళలాగా పారిపోయే బ్యాచ్లు కాదు, వాళ్ళలాగా దుష్ప్రచారం చేసి పారిపోము.
మేమెవరు పారిపోం సార్, మేమెవరు పారిపోం సార్.
సొంత బాబాయిని లేపేసి మా పైన ఆరోపణలు చేశారు. హిడెన్ కెమెరా ఇప్పుడు వాళ్ళకి కావాలని ఆరోపణలు చేస్తున్నారు. ఎక్కడుంది హిడెన్ కెమెరా? స్ట్రైట్ క్వశ్చన్, ఎవరొకరు నాకు చూపించండి hidden camera, then I will take action, no questions on straight. అరే లైట్ బల్బ్ బల్బ్ పట్టుకుని హిడెన్ కెమెరా దాంట్లో ఉందంటే ఎట్లా స్వామి? అండ్ దాన్ని కావాలని కొంత కొంతమంది మీడియా అవుట్లెట్లు కావాలని దుష్ప్రచారం చేస్తున్నారు, నేను దాన్ని ఖండిస్తున్నా. వాస్తవాలు తెలుసుకోండి. I will stand for it, I will take action. ఎందుకు తీసుకోనండి? మేము అక్క చెల్లెలు చెప్తే నాకు బాధ ఉండదా? భలే చెప్తారు మీరు. అరే జగన్ లాగానే అక్క చెల్లి అక్క ఇద్దరు చెల్లిని మెడబట్టి నేను బయటికి గంటేలేదే, తల్లి నేను బయటికి గంటేలేదే, మళ్ళా నాకు తెలీదా బాధ ఆవేదన?
మేము
సో మీరు దయచేసి వాస్తవాలు తెలియకుండా ఆరోపణలు మటుకు నా పైన చేయొద్దండి. I want be very clear on the subject, please.
Cine నటి కేసుని పక్కదోవ పట్టించేందుకే దీన్ని పైకి తెచ్చారని ఆరోపణలు.
స్లమ్ స్లమ్ ఏరియాలో మెడికల్ క్యాంపులు పెడతారా?
ఏదైనా
సినీ నటి కేసును పక్కకు తప్పించేందుకు.
చాలా ఉన్నాయి కదా ఇప్పుడు మద్యం కేసు ఉంది, ఇసుక కేసు ఉంది, సినీ నటి కేసు ఉంది, భూ అక్రమాలు పెద్ద ఎత్తున వాళ్ళ బ్లూ మీడియా మిత్రుల విలేకరుల పేర్ల పైన కూడా మార్చుకుని ఉన్నాయి. అయినా నేను బయట పెడతా, మొమాటలు ఏం లేవు. అయినా తప్పుదారి పట్టించడానికి ఇది చేశారు.
నేను నేషనల్ మీడియాతో కూడా అడిగా, ఇప్పుడు మీరు హిడెన్ కెమెరా అన్నారు, ఎక్కడొచ్చిందంటే లేదు లేదు అక్కడ ఎవరు ఇచ్చారు అంటే వైకాపా వాళ్ళు పంపించారు, దొరికిపోయింది, ఏదో అయిపోయింది ఏదో అయిపోయిందని. ఎక్కడుందంటే ఎక్కడ ఎవరు తెలియదు, కెమెరా ఎక్కడుందో ఎవరు తెలియదు. వీడియోలు ఇప్పుడు మూడు వేల వీడియోలు బయటకు వచ్చినాయి అంటున్నారు, మూడు వేలు రెండు వేల వీడియోలు బయటకు వచ్చినాయి. ఎక్కడుంది వీడియో అంటే ఎవరు చెప్పట్లా. ఒక వీడియో ఎవరి చేతులు ఉందో లేదు. ఆ పిల్లల ఫోన్లన్నీ కాన్ఫిస్కేట్ చేసాం, all phones have been confiscate, ఒక వీడియో లేదు. దీని దానికి లేని దానికి ఎట్లా సమాధానం చెప్తా నేను? ఇష్యూ జరిగింది కరెక్ట్, నలుగురు మధ్యలో ఏదో ఇష్యూ ఉంది, it is a love story between four people, దాని మీద whatever action needs to be taken will take, అధికారికంగా will take, no problem. కానీ కెమెరా లేదు, వీడియోలు లేవు, తీసుకొచ్చి నన్ను అడిగితే దానికి నేను ఏం సమాధానం చెప్తా? Straight question. దానిపైన ఎంక్వైరీ చేసాం, ఆల్రెడీ ఆ పిల్లల్ని అరెస్ట్ చేసాం, డీటైన్ చేసాం, వాళ్ళ ఫోన్లని కాన్ఫిస్కేట్ చేసాం, ఇవి వెతుకుతున్నాం. సో రేపు వస్తే నేను I take action, అంటే I will not let it go that easy. నేను ఎందుకు వదిలిపెడతానండి? ఇప్పుడు త్రిపుల్ ట్రిపుల్ IT నూజివీడులో ఇష్యూ జరుగుతుంది, నేను కమిటీ వేసి పంపించాను, అక్కడ ఆటోమేటిక్లీ ఇద్దరు నేను పీకేశాను. వాళ్ళు ఎవరు వైకాపాలు పెట్టిన మనుషులు తెలుసా మీకు? అది మీ బ్లూ మీడియా వాళ్ళ మనుషులే వాళ్ళు పెట్టారు. రేపు వాళ్ళందరూ నేను జైలుకి పంపిస్తాను, చూడండి, you wait and watch. పిల్లల ఆరోగ్యంతో ఎవరైతే చెలగాటాడో వాళ్ళందరూ జైలుకి వెళ్తారు, you wait and watch. నేను ఎందుకు వదిలి పెడతాను అంత ఈజీగా? నేను విద్యాశాఖ మంత్రిగా నాకు ఉండదా బాధ? వాళ్ళు నా బిడ్డలు కదా, నేను ఎందుకు వదిలి పెడతాను? గ్యారెంటీగా రేపు పంపిస్తాను. నేను రాత్రి నిన్న రాత్రి నాకు రిపోర్ట్ వచ్చింది, నేను రాత్రి ఏడింటికి ఈ గొడవలో కూడా నేను.